ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో ఎట్లా ఉంది చూడండి. ఇగో ఇది కనీసం ఇందిరమ్మ రాజ్యంలో free bus పెట్టిండు. నిజంగా రేవంత్ రెడ్డికి మరి ఏ ఏమనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ నిజంగా గుంపు మేస్త్రి లెక్కనే పాలిస్తున్నాడు ఆయన మొత్తం వ్యవహారం అంతా. ఇప్పుడు free bus పెట్టినప్పుడు బస్సులు పెంచాలి, బస్సుల సంఖ్య పెంచాలి, అందులో అద్దెకాయని తీసుకొని పెట్టాలి. కానీ ఆ ఏవి పెట్టకుండా ఎంతసేపు ఉన్న అందరు అలానే దోస్తే పాపం కండక్టర్ టికెట్ కొడుతందుకు లేకపోతే వాళ్ళని చూస్తందుకు కూడా ఆప్షన్ లేకుండా పోయింది. ఇప్పుడు ఎట్లా మహిళలకు టికెట్ లేదు, మరి మగవారు ఉంటారు కదా వెనక, ఆ మగవారి కోసం టికెట్ల కోసం పోవాలంటే ముందు నుంచి వెనక పోవాలంటే ఆయనకు పెద్ద యుద్ధం చేసినట్టే అవుతుంది పరిస్థితి. సో కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట పరిస్థితి. కొటేషన్.